Hi all, welcome to my channel. This is Swapna Chandu. ఎప్పుడూ ఒకేలా మటన్ కర్రీయే కాదండి, అప్పుడప్పుడు మటన్ బిర్యానీ కూడా చేసుకుంటాం. ఈరోజు తెలంగాణ స్పెషల్ మటన్ బిర్యానీ, అది కూడా నా స్టైల్లో సింపుల్ మెథడ్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. దాంట్లో సాల్ట్, ఉప్పు, కారం, పసుపు వేసుకున్న తర్వాత గరం మసాలా, బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలండి. తర్వాత కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్స్ వేసుకొని ఒక 2 నిమ్మకాయలు కూడా జ్యూస్ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసి మటన్ని ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. మటన్ మ్యారినేట్ అయిన తర్వాత మటన్ని ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక 3 విజిల్స్ పెట్టుకోవాలి. మటన్ 3 విజిల్స్కి 80% ఉడుకుద్ది. తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు రైస్ కోసం బాస్మతి రైస్ ఒక హాఫ్ కేజీ తీసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. అందులో బగారా స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం లైట్గా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుంటే అన్నం అనేది అతకకుండా ఉంటుంది. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ కూడా వేసుకొని రైస్ని 80% కుక్ చేసుకోవాలి. రైస్ 80% కుక్ అయ్యేలోపు మనం ఇంకొక బౌల్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తాయి. తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు రైస్ 80% ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత రైస్ కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ దమ్ చేసుకోవడానికి ముందుగా మనం బాయిల్ చేసుకున్న మటన్ని తీసి ఒక పెద్ద బౌల్లో వేసుకొని దాంట్లో కొంచెం సపరేట్ చేసుకుంటా అండి నేను ఎప్పుడైనా సూప్ని. రైస్ మనం ఎలాగో తెలంగాణ అంటేనే స్పైసీ కదండి, కొంచెం ఇంకా గరం మసాలా ఎక్కువ వేసుకుంటాను నేను, అప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, ఈ ఆయిల్ని కూడా వేసుకోవాలి మటన్లో. రైస్ని థిక్ లేయర్ వేసుకోవాలి. తర్వాత మనం ఇందాక పక్కన పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదండి మటన్వి, అవి కూడా వేసుకొని మొత్తం మిగిలిన రైస్ కూడా వేసుకొని కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. తర్వాత లాస్ట్లో మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకొని నేను బగారా కలర్లో కొంచెం పాలు యాడ్ చేసి వేసుకుంటానండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఒక 2 స్పూన్స్ గీ కూడా వేసుకొని దమ్ పెట్టేసేయాలి. 10 మినిట్స్ హై ఫ్లేమ్లో, 10 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి స్టవ్. 20 మినిట్స్లో మన బిర్యానీ రెడీ అయిపోతుంది. అంతే. కొంచెం చల్లగా అయిన తర్వాత మనం బిర్యానీని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ ఉంటుంది స్పైసీ మటన్ బిర్యానీ.